మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 713. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ 5 అవుతుండగా విక్రమ్కి మెలకువ వస్తుంది. తనని పట్టుకుని పడుకుని ఉన్న వైష్ణవి వైపు చూడగానే విక్రమ్కి రాత్రి జరిగిందంతా గుర్తుకొస్తుంది. అలాగే వైష్ణవి విక్రమ్తో అన్న మాటలు గుర్తుకు వస్తాయి. నీ బాధ ఇంకా తగ్గకపోతే మళ్ళీ మనం ఒకటవుదాం విక్కీ అన్న వైష్ణవి మాటలు గుర్తుకు రాగానే విక్రమ్ ఎంతో ప్రేమగా వైష్ణవి వైపు చూస్తూ, నా కోసం ఎప్పుడు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటావు కదా వైషు, నిన్న నువ్వు చాలా స్ట్రెయిన్ అయ్యావు, అయినా కూడా నా కోసం నైటు మళ్ళీ నేను ఇచ్చిన పెయిన్ని భరించావు, నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అని విక్రమ్ వైష్ణవి నుదుటిన చిన్నగా కిస్ చేసి వైష్ణవిని బెడ్పై అడ్జస్ట్ చేసి పక్కనే ఉన్న తన డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అవుదామని అనుకునేలోగా అప్పుడు గుర్తుకొస్తుంది విక్రమ్కి తను తమ రూమ్లో లేరని. మర్చిపోయాను, ఇది పెంట్ హౌస్ కదా అని తన డ్రెస్ వేసుకుని వైష్ణవి పక్కకు వెళ్ళి వైషు అని పిలవగానే వైష్ణవి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి గుడ్ మార్నింగ్ విక్కీ అని అంటుంటే, గుడ్ మార్నింగ్ రా, మన రూమ్లోకి వెళ్దామా అని విక్రమ్ అనగానే అప్పుడు వైష్ణవికి ఆ రూమ్ అంతా చూడగానే తనకి రాత్రంతా జరిగింది గుర్తుకు రాగానే తన ఫేస్ పక్కకు పెట్టి విక్కీ నా సారీ అని చిన్నగా అంటుంటే విక్రమ్ వైష్ణవి డ్రెస్ తీసుకుని వచ్చి బెడ్పై పెట్టగానే నువ్వేంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళు అని అంటుంటే ఏమైంది, నేనుంటే నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకోవా అని విక్రమ్ అల్లరిగా అంటాడు. అమ్మో ఇంకేమైనా ఉందా, మళ్ళీ స్టార్ట్ చేస్తావు, నాకంత ఓపిక లేదు, ప్లీజ్ వెళ్ళు అని అనగానే సరే సరే టెన్షన్ పడకు వెళ్తున్నాను అని విక్రమ్ తన మొబైల్ తీసుకుంటుంటే వైష్ణవి పైకి లెగుస్తుంటే ఒక్కసారిగా బాడీ పెయిన్ ఫుల్గా ఉండేసరికి చిన్నగా ఆని అరుస్తుంది. విక్రమ్ వెంటనే వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు ఏమైందిరా అని కంగారుగా అంటుంటే ఏమీ లేదు అని చిన్నగా అంటుంది. నిజం చెప్పు, ఎందుకు అబద్ధం చెప్తున్నావు నాతోటి అని విక్రమ్ అనగానే అది బాడీ పెయిన్స్ ఉన్నాయి విక్కీ బాగా అని అనగానే విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. వైషు నేను హెల్ప్ చేస్తాను అని నెమ్మదిగా వైష్ణవిని కూర్చోపెట్టగానే I'm fine Vicky, smile please అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విక్రమ్ చిన్నగా నవ్వి నువ్వు ఇవి వేర్ చెయ్యి ఇప్పుడే వస్తాను అని పక్క రూమ్లోకి వెళ్ళగానే వైష్ణవి నెమ్మదిగా లేచి బ్లౌజ్ పెట్టికోట్ వేసుకుని శారీ ఏది ఇక్కడే ఉండాలి కదా అని అనుకుంటుండగా విక్రమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి రాగానే విక్కీ నా శారీ ఏది అని వైష్ణవి విక్రమ్ చేతిలో ఉన్న శారీ చూడగానే ఇదేంటి శారీ నీ దగ్గరకు వచ్చిందేంటి అని అడుగుతుంటే విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న శారీ తీసుకుని వైష్ణవికి కడుతుంటే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది.
ఏం చేస్తున్నావు విక్కీ అని అంటుంటే, నువ్వు చాలా వీక్గా ఉన్నావు వైషు, పర్వాలేదు నేను కడతాను అని నెమ్మదిగా విక్రమ్ వైష్ణవికి శారీ కట్టి తనని ఎత్తుకోగానే వైష్ణవి అలాగే విక్రమ్ మెడ చుట్టూ దండలాగా చేతులను వేసి నీకు శారీ కట్టడం వచ్చా అని చిన్నగా నవ్వుతూ అంటుంది. ఇప్పుడే ఆన్లైన్లో చూశాను పద అని చెప్పి వైష్ణవిని తీసుకుని వాళ్ళ రూమ్లోకి వెళతాడు. కొంచెం సేపు పడుకో వైషు, చాలా నీరసంగా ఉన్నావు అని అంటుంటే, లేదు విక్కీ, ఇప్పటికే ఇంట్లో హడావిడి స్టార్ట్ అయింది, కిందకి వెళ్ళాలి, నేను బాగానే ఉన్నాను, ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి వైష్ణవి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. వైష్ణవి హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత విక్రమ్ కూడా వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు. వైష్ణవి రెడీ అవుతుంటే విక్రమ్ కిందకి వెళ్ళి వైష్ణవి కోసం జ్యూస్ తీసుకువచ్చి వైషు ముందు ఈ జ్యూస్ తాగు అని అనగానే వైష్ణవి విక్రమ్ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుని తాగగానే విక్రమ్ తర్వాత వైష్ణవికి టాబ్లెట్స్ ఇచ్చి ఇవి వేసుకో వైషు అని విక్రమ్ డల్గా అంటుంటే వైష్ణవి విక్రమ్ చేతిలో ఉన్న టాబ్లెట్స్ తీసుకుని ఎందుకు విక్కీ ఇవి అని అడుగుతుంది. నువ్వే కదా బాడీ పెయిన్స్ ఉన్నాయని అన్నావు, ఇవి వేసుకో సెట్ అవుతుంది అని చెప్పగానే వైష్ణవి టాబ్లెట్స్ వేసుకుని విక్రమ్ వైపు చూడగానే ఇంకా విక్రమ్ ఫేసు డల్గా ఉండడం చూసి వైష్ణవి లేచి విక్కీ ఇలా కూర్చో అని అనగానే విక్రమ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటాడు. వైష్ణవి నుంచుని విక్రమ్ ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని విక్రమ్ తలని పైకెత్తి ఏమైంది, ఎందుకిలా డల్గా ఉన్నావు, ఇదంతా సహజం విక్కీ, ప్లీజ్ అదేదో నీ వల్ల తప్పు జరిగింది అన్నట్టు నువ్వు అలా ఉండకు అని వైష్ణవి అంటుంటే విక్రమ్ వెంటనే వైష్ణవి నడుము చుట్టూ అలాగే చేతులు వేసి తన తలని వైష్ణవి స్టమక్ పైన ఆనించి ఐఎమ్ సారీరా అని చిన్నగా అంటుంటే వైష్ణవి కొన్ని క్షణాలు అలాగే నుంచుని ఉండిపోతుంది. తర్వాత విక్రమ్ ఫేస్పై చిన్నగా ముద్దు పెట్టుకుని మన మధ్య సారీలు చెప్పావంటే నిజంగానే ఈసారి నిన్ను దగ్గరికి కూడా రానివ్వను అని అనగానే అమ్మో వద్దు, అయితే సారీ క్యాన్సిల్ అని అంటాడు విక్రమ్ నవ్వుతూ. విక్రమ్ పెదవులపైన నవ్వు రాగానే వైష్ణవి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి నువ్వెప్పుడు కూడా ఇలాగే నవ్వుతూ ఉండాలి విక్కీ, I love you అని విక్రమ్ పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుని ఇంకా కిందికి వెళ్దామా అని అడుగుతుంది. సరే పద అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని రూమ్ బయటికి రాగానే నేను వసు వాళ్ళని కూడా లేపుతాను, మళ్ళీ ఫంక్షన్ ఉంది కదా అని అనగానే సరే అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు.
వైష్ణవి విరాజ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. డోర్ సౌండ్కి విరాజ్కి మెలకువ రాగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి డోర్ వైపు చూస్తాడు. ఎవరో డోర్ కొడుతున్నట్టు అనిపిస్తుంటే తన షోల్డర్పై పడుకుని ఉన్న వసు వైపు చూసి గుడ్ మార్నింగ్ my dear రాక్షసి అని వసు బుగ్గపై ముద్దు పెట్టుకుని తనని బెడ్ పైకి అడ్జస్ట్ చేసి రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా వైష్ణవి కనిపిస్తుంది. గుడ్ మార్నింగ్ రా అని విరాజ్ వైష్ణవిని చూసి అనగానే good morning Viraj, sorry disturb చేసినట్టున్నాను అంటే ఇంట్లో ఫంక్షన్ ఉంది కదా అని అంటుంటే అప్పుడు వైష్ణవిని పరీక్షగా చూసిన విరాజ్కి వైష్ణవి ఆల్రెడీ రెడీ అయి ఉందని అర్థం అవ్వగానే మర్చిపోయిన వైషు, వసు ఇంకా లేగలేదు, ఫ్రెష్ అవుదాము లేచి అని అనగానే అదంతా తర్వాత, ముందు ఇలా వచ్చి కూర్చో అని వైష్ణవి విరాజ్ చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టగానే ఏమైంది అని అర్థం కాక అడుగుతాడు విరాజ్. వైష్ణవి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి ఇప్పుడు నీ హ్యాండ్ ఎలా ఉంది విరాజ్ అని కొంచెం బాధగా అంటుంటే వైషు నిన్నే చెప్పాను కదరా, అయినా నాకు ఇవన్నీ అలవాటే కదా, ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు, ప్లీజ్ మళ్ళీ మార్నింగ్ నా వల్ల నువ్వు కంటతడి పెట్టుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అని అనగానే వైష్ణవి విరాజ్ హ్యాండ్ని పట్టుకుని బ్యాండేజ్ మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ బ్యాండేజ్ వేస్తుంటే విరాజ్ అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరి మాటలకి వసుధారకి మెలకువ రాగానే నెమ్మదిగా లేచి ఎదురుగా చూడగానే వైష్ణవి విరాజ్కి బ్యాండేజ్ వేస్తూ ఉండడం చూసి కొన్ని క్షణాలు అలాగే చూసి తర్వాత లేచి విరాజ్ దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ విజ్జు అని అంటుంది. వసు పిలుపుకి విరాజ్ పక్కకు తిరిగి వసుని చూసి గుడ్ మార్నింగ్ రా, ఇలా వచ్చి కూర్చో అని అనగానే వసు వెళ్ళి విరాజ్ పక్కన కూర్చుంటుంది. గుడ్ మార్నింగ్ అక్క అని వసు అనగానే గుడ్ మార్నింగ్ వసు అని వైష్ణవి విరాజ్ చేతికి బ్యాండేజ్ వేసి వసు నీ కోసం నేను శారీ జ్యువెలరీ పంపిస్తాను, రెడీ అవ్వు సరేనా, ఇక్కడ నీవి కొత్త డ్రెస్సెస్ ఏమీ లేవు కదా అని అనగానే అంటే అక్క అది అని వసు ఏదో అంటుంటే వెంటనే విరాజ్ వసు చేతిని చిన్నగా ప్రెస్ చేయగానే సరే అక్క అని అంటుంది. ఓకే విరాజ్, నేను మీకోసం కాఫీ కూడా పంపిస్తాను, మీరు రెడీ అవ్వండి అని చెప్పి వైష్ణవి రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. వైష్ణవి వెళ్ళిపోయిన తర్వాత వసు విరాజ్ వైపు చూస్తూ ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉంది విజ్జు అని అంటుంటే ఫైన్ రా, నువ్వెందుకు అలా డల్గా ఉన్నావు అని విరాజ్ అడగగానే ఏమీ లేదు, నిజంగా మీ ఇద్దరిది ప్యూర్ ఫ్రెండ్షిప్ విజ్జు, వైష్ణవి అక్కకి నువ్వంటే చాలా ఇష్టం, ఎప్పుడు కూడా నీ మంచి కోరుకుంటూ ఉంటుంది, నీకేదన్నా జరిగితే తను చాలా బాధపడుతుంది, నాకు ఆ విషయం నిన్నే తెలిసింది అని అనగానే వైషు ఎప్పుడు అంతేరా, మేము యుఎస్లో ఉన్నప్పుడు కూడా నాకు చిన్న దెబ్బ తగిలితే అప్పుడు కూడా ఇలాగే రియాక్ట్ అయ్యేది, నాకనే కాదు ఎవరికి బాగోకపోయినా తను అలాగే రియాక్ట్ అవుతుంది. తన మనస్తత్వమే అంత. సరే పద, ఇంకా ఫ్రెష్ అవుదు కానీ ఆల్రెడీ నా డ్రెస్ ఉన్నాయి, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి విరాజ్ తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. వసు అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ అక్క, అందుకే విక్రమ్ సార్ ప్రేమని పొందావు. విరాజ్ సార్ కూడా నువ్వు తెలిసి తెలియక ఏది చేసినా కూడా ఎప్పుడు కూడా నీపై కోపం తెచ్చుకోరు. నీ మంచితనం వలన ఈరోజు ఎంతోమంది నీ చుట్టూ ఉన్నారు. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఇంత గొప్ప కుటుంబంలోకి అడుగుపెట్టావు. ప్రాణంగా చూసుకునే భర్త, ఎప్పుడు కేరింగ్గా చూసుకునే విరాజ్ సార్, నీ అల్లరిని భరించి అన్నయ్య, మీ అత్తయ్య, మావయ్య, ఇంకా చాలామంది రిలేటివ్స్ ఎప్పుడూ ఎంతో హ్యాపీగా ఉంటావు. అందరి గురించి ఆలోచిస్తూ ఉంటావు. అందుకే ఇంత మంచి కుటుంబంలోకి నువ్వు కోడలుగా వచ్చావు. నీ మంచితనమే నిన్ను ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఒకప్పుడు నాకు తెలియక నీ గురించి తప్పుగా అనుకున్నాను, కానీ నీ మంచితనం గురించి తెలిసిన తర్వాత అప్పుడు నువ్వంటే ఏంటో అర్థమైంది. ఇంకా మీలాంటి వాళ్ళందరికీ నాకు పరిచయం అవడం నా లక్కీ అని అనుకోవాలి. విరాజ్ సార్ ప్రేమ, విక్రమాదిత్య సార్ నా గురించి ఎంతో బాధ్యతగా ఆలోచించడం, నువ్వు నన్ను ఒక చెల్లెలుగా, వంశీ అన్నయ్య కూడా నన్ను సొంత చెల్లెలుగా చూడడం, నిజంగా మీ అందరి ప్రేమాభిమానాలు పొందడం నిజంగా నా అదృష్టం అని వసు అలాగే మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాజ్ ఫ్రెష్ అయ్యి వచ్చి నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా వసు అని అనగానే, ఇంకా వైష్ణవి అక్క సారీ పంపించలేదు విరాజ్ సార్ అని చెప్పగానే అవునా అని అంటుండగా ఇంతలో డోర్ నాక్ అయిన సౌండ్కి ఇద్దరు కూడా డోర్ వైపు చూస్తారు. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.